నేను కైమా ఈ ఈ కైమా ఈ కైమాని వడల కింద చేసి, చిన్న చిన్న వడల కింద చేసి, ఒక్కొక్క పెద్ద ఉల్లిపాయ కోడిగుడ్డు అది పెద్ద ఉల్లిపాయ తురిమేసి, మిరియాల పొడి సాల్ట్ వేసి ఇంకా ఇలాగ వేయాలి. ఇలాగ వేసి ఇలాగ వేయాలి. ఇలాగ వేసి ఇలాగ వేగాక తీసుకోవాలి. మళ్ళీ ఎలా తయారు చేస్తానో చూపించాను మళ్ళీ. ఇప్పుడు ఈ మాంసం ఇలా కాల్చాను కదా, కైమా ఇలా కాల్చాను. మిరియాల పొడి, ఒక ఉల్లిపాయ తురిమేసి ఉప్పు వేసి కాల్చాను. ఈ చక్రాల కింద కోసాను, ఈ బంగాళదుంపలు చక్రాల కింద కోసాను. ఇది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇలా ఇలా పెట్టాలన్నమాట రౌండ్గా. ఇలాగా వడల కింద చేసిన కైమా బంగా ఇది టమాటా, బంగాళదుంప, చూసారు కదా. అది మళ్ళీ ఇది పూర్తిగా రెడీ అయ్యాక చూపింది. సినియా ఇలా వేచాను. చక్రాల కింద టమాటా, చక్రాల కింద బంగాళదుంప, ఇది వడల కింద వేసి క్యాప్సికమ్ మేము పైన డెకరేషన్కి ఇలాగ వేసాను. ఇది టమాటా నీళ్ళ కింద కూర వండి దీనిపైన వేస్తున్నాను. ఇది మళ్ళీ ఓవెన్లో పెట్టాలి. ఓవెన్లో నుంచి రెడీ అయ్యాక మళ్ళీ మీకు చూపిస్తాను, సరేనా?
Okay, bye. ఇలాగ వేసుకోవాలన్నమాట. అదే టమాటా రసం కల్లా తాడేసి వెల్లుల్లిపాయ అన్నీ వేసుకుని ఇలాగ వేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఓవెన్లో పెడతాను. ఓవెన్లో పెట్టాక చూపిస్తాను. రెడీ అయిపోయింది. సినియా కైమా బుతాతా సినియా బైరెక్స్.